భారత రాజ్యాంగం ఇది మనందరికీ ఇచ్చిన హక్కు. ఎవరు ఏ మతాన్నైనా పాటించచ్చు. అంతరాత్మను అనుసరించి స్వాతంత్రమునకు మరియు తనకు ఇష్టమైన మతమును స్వేచ్ఛగా అవలంబ యూజ్లెస్ ఫెలోస్ అనే తప్పుడు మాటలు మాట్లాడేది కాదు. మనుస్మృతిలో ఏమేమి ఉన్నాయో చూసుకోండి. మరి ఎందుకు వెళ్ళారు? శ్రీమద్ భగవద్గీత శంకర భాష్యము. మేము రాసిన గ్రంథాలు కాదు సార్, ఇది మీ గ్రంథమే శంకర భాష్యము. ఇందులో నువ్వు రెండు వందల డెబ్బై ఏడో పేజీ. క్రైస్తవం లేక అనేక మంది వచ్చారంటే గలతీల పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు అందు మీరందరూ ఏకముగా ఉన్నారు. Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి వందనాలు చెప్తూ ఉన్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని మహాకృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. గడిచిన పదకొండు నెలలు మనల్ని కాపాడి పన్నెండవ నెలకి అనగా డిసెంబర్ మాసంలోనికి ప్రవేశపెట్టిన దేవాది దేవునికి, యేసుక్రీస్తు ప్రభువునికి నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఈనాడు మనము చూడబోయే అంశము డిస్క్లై డిస్క్లైమర్ ఏమంటే, అనవసరంగా మతం మారిన వారిని, వేరే విశ్వాసాలను చూస్ చేసుకున్న వాళ్ళని మా తప్పుగా మాట్లాడిన Gangadhar శాస్త్రి ఈయన గురించి మాట్లాడుతున్నాను. మంచి హైందవులు ఎవరన్నా ఉంటే గిన ఈ వీడియోను స్కిప్ చేయండి. అంటే నేనేమి మతోన్మాదుల మాదిరి బూతులు తిట్లు మాట్లాడను, కానీ కేవలం సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడతాను. ఆయన చెప్పిన మాటలను ఖండిస్తూనే నా యొక్క వివరణ ఇస్తున్నాను. Gangadhar శాస్త్రి ఏమన్నాడంటే,
హ్మ్.
వాళ్ళ ఎజెండా వాళ్ళ అత్యద్భుతంగా వాళ్ళు వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు. ప్రతి వాడిని కన్వర్ట్ చేయటం ఇది ఒక దరిద్రమైన జాడ్యంలా ఉంది ఆ ఆ మతం.
హ్మ్. హ్మ్.
అమ్మని మార్చడం ఏంట్రా యూజ్లెస్ ఫెలోస్.
హ్మ్.
విందాము.
భావించబడాలి. హిందూ హిందూగా నేను ఎస్ I'm Christian అని అనగలుగుతున్నాడు. వాళ్ళ ఎజెండా వాళ్ళ అత్యద్భుతంగా వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు. ప్రతి వాడిని కన్వర్ట్ చేయటం.
క్రైస్తవుల గురించి ఆయన టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. ఇది సుమన్ టీవీలో అనుకుంటా, ఆ యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఇలా అడ్డగోలుగా బుద్ధి లేనితనంగా మాట్లాడుతూ ఉన్నాడు, రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. రాజ్యాంగము మనుషులకు, భారతీయులకు ఇచ్చిన ప్రాథమిక హక్కును కూడా విమర్శిస్తూ ఈయన తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. క్రైస్తవులు ధైర్యంగా క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు అంటున్నాడు. ఓకే, మంచిదే, I appreciate that. మేము క్రైస్తవులమనే చెప్పుకుంటాము, భారతీయులమని గర్వంగా చెప్పుకుంటాము. బైబిల్ ప్రకారము అందరినీ ప్రేమించమని బైబిల్ చెప్తుంది మాకు. అందరినీ ప్రేమిస్తాము, గౌరవిస్తాము. ఈ దేశంలో మీరు ఉండొద్దు, వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఇది ఈ మతము పలానా ప్రాంతంలో మతము, లేదంటే ఈ కులం పలానా ప్రాంతంలో, ఇటువంటి భేదాభిప్రాయాలు మాకు లేవు. అందరినీ ప్రేమించమని మా దేవుడు చెప్పాడు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా వారిని మేము గౌరవిస్తాము. సరే, అది మీకుందా? అందరూ బంధువులు అంటారు కదా, సర్వేజన సుఖినోభవ అంటారు కదా.
మరి మీరు అందరిలో ఉండేది పరమాత్ముడే అని నమ్ముతారు కదా, అద్వైత సిద్ధాంతం నమ్ముతారు కదా, మరి అటువంటప్పుడు ఎందుకు క్రైస్తవుల మీద ఈ యొక్క వివక్ష, ఎందుకు దాడులు చేస్తున్నారు, ఎందుకు బూతులు తిడుతున్నారు, ఎందుకు అనవసరంగా విమర్శిస్తున్నారు? నేనేమంటున్నాడో వినండి. మత మార్పిడి అంటే
ఇది ఒక దరిద్రమైన జాడ్యంలా ఉంది ఆ ఆ మతం.
ఉమ్,
అమ్మని మార్చడం ఏంట్రా యూజ్లెస్ ఫెలోస్?
ఉమ్, అదే
తల్లిని మార్చే ప్రయత్నం ఏమిటది? మత మనకు మతం అంటే ఏమనుకున్నాం? ఇన్విజిబుల్ మదర్, కంటికి కనిపించని తల్లే మతము. అది తల్లిని మార్చే ప్రయత్నం ఏమిటది?
అదే.
మత మనకు మతం అంటే ఏమనుకున్నాం? ఇన్విజిబుల్ మదర్, కంటికి కనిపించని తల్లి.
మహానుభావుడు ఏమంటున్నాడంటే, మరో సిద్ధాంతి మరో వేదాంతి బయలుదేరాడు మార్కెట్లోకి. ఈయనేమంటున్నాడంటే మతం అనేది తల్లి లాంటిది, మతం మార్చడం ఏంటి, యూజ్లెస్ ఫెలోస్ అని అంటున్నాడు. అయ్యా సారు జ్ఞాని గారు, రాజ్యాంగం ఉంది కదా, భారత రాజ్యాంగం, ఇది మనందరికీ ఇచ్చిన హక్కు. ఎవరు ఏ మతాన్నైనా పాటించచ్చు, ఏ విశ్వాసాన్నైనా పాటించవచ్చు, ఏ మతం లేకుండా అయినా ఉండొచ్చు, నాస్తికునిగైనా ఉండొచ్చు. అది మన రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రమైన హక్కు. Article twenty five article twenty five అంతరాత్మను అనుసరించి స్వాతంత్రమునకు మరియు తనకు ఇష్టమైన మతమును స్వేచ్ఛగా అవలంబించుటకు మరియు ఆచరించుటకు మరియు దానిని ప్రచారం చేయుటకు ప్రజలందరికీ సమాన హక్కులుండును. Article twenty five. గురువుగారు, మనము పనికిరాని పుస్తకాలు కాదు, అప్పుడప్పుడు రాజ్యాంగం రాజ్యాంగం కూడా చదవండి. యూజ్లెస్ ఫెలోస్ అంటున్నారు, రాజ్యాంగం ప్రకారం పాటిస్తుండే మమ్మల్ని మీరు యూజ్లెస్ ఫెలోస్ అంటున్నారు అంటే రాజ్యాంగాన్ని మీరు విమర్శిస్తున్నారా? వయసు పెరిగినట్లుంది కానీ మీకు మరి తలలో గుజ్జు సరిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. రాజ్యాంగం ఇచ్చిన హక్కు మత స్వాతంత్రం. నేను ఏ మతాన్నైనా పాటిస్తాను, నాకు నచ్చిన మతం పాటిస్తాను, నచ్చిన విశ్వాసంలో ఉంటాను, అది నా హక్కు, నా ప్రాథమిక హక్కు. మీరెవరండి వద్దని చెప్పేదానికి? మీరెవరండి కాదని విమర్శించేకి? ఏమంటారు? యూజ్లెస్ ఫెలోస్ అంటారా? యూజ్లెస్ ఫెలోస్ మీరు కాదా? మీరు కాదా? ఎక్కడో విదేశాల నుంచి తెచ్చిన ఆర్య మతాన్ని పట్టుకొని వేలాడుతున్నారు కదా, వాళ్ళు తెచ్చిన దేవుళ్ళు, వాళ్ళు తెచ్చిన దేవతలను వాటిల్ని పాటిస్తున్నారు కదా, అది మరి భారతదేశంలో పుట్టింది కాదు కదా. అయినా మీ మతాన్ని మతం మారిస్తే తల్లి, తండ్రి, పిల్లలు, పిన్ని, బాబాయ్ ఏవో అంటున్నారు. మరి వేరే మతాల్లో ఉండే వాళ్ళు తల్లి కాదా? సరే, అలంకారప్రాయంగా మీరు ఏదో తల్లి అని చెప్పినారనుకోండి, వేరే మతాల్లో తల్లి అనే కాన్సెప్ట్ ఉండదా? అంటే మీ మతంలో నుంచి ఉంటే తల్లి తల్లి దగ్గర ఉన్నట్లు, వేరే మతం లేకపోతే తల్లి దగ్గర లేనట్లా?
అసలు మీరు తల్లి తల్లి అంటున్నారు కదా, ఈ తల్లి ఏం చేసింది సార్ మీకు మాకు? ఈ తల్లి అందరినీ సమానంగా చూసిందా? కొంతమందిని ఊరి బయట ఎందుకు పెట్టింది? గుడిలోకి ఎందుకు రావద్దని చెప్పింది? చదువుకోవద్దని ఎందుకు చెప్పింది? కనీసం ఈ మీ ఆధిపత్య కులాల ముందు కూర్చుంటే వాళ్ళ పిరుదులు కోయమని ఎందుకు చెప్పింది? వారి ముందు మాట్లాడొద్దు అని ఎందుకు చెప్పింది? ఇవన్నీ కూడా మీ మనుస్మృతిలో ఉన్నాయి సార్, చదువుకోండి. Gangadhar శాస్త్రి గారు ఊరికే కెమెరా ముందుకు వచ్చి పిచ్చి వాగుడు వాగేది కాదు, యూజ్లెస్ ఫెలోస్ అనే తప్పుడు మాటలు మాట్లాడేది కాదు. మనుస్మృతిలో ఏమేమి ఉన్నాయో చూసుకోండి. మరి ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? ఒకరు ఒక మతంలో నుంచి ఎందుకు వెళ్తున్నారు అనేది ఆలోచించకుండా, దాని మీద దృష్టి పెట్టకుండా మీ అక్కసు వారు వెళ్తున్నారని వారి మీద చూపిస్తున్నారు ఎందుకు? మనుస్మృతి చదవండి, ఎంత నీచంగా చండాలంగా కొంతమంది మనుషుల గురించి రాశారు. అది నచ్చక నిజమైన దేవుణ్ణి సత్యదేవుణ్ణి తెలుసుకొని వారు వెళ్ళారు. వెళ్ళాము, వెళ్తాము కూడా. మీరెవరు ఆపేదానికి, మీరెవరు వద్దని చెప్పేదానికి? పోనీ అలా వద్దని చెప్పే మీ దగ్గర అందరినీ సమానంగా చూసే ఆ భావజాలం ఉందా? మేము తలలో నుంచి పుట్టాము, మేము గొప్పవాళ్ళము, మేము భూమి మీద అధికులము, భూమి మీద ఉండే దేవుళ్ళము, మాకు మీరు సేవ చేయాలి అని ఆధిపత్య ధోరణిలో ఉండే మీరు చీపో మాకు వద్దు మీరు అని చెప్పేసి వాళ్ళు ఇష్టమైన మతాలకి వారికి గౌరవం ఎక్కడుందో అక్కడికి వెళ్తున్నారు. క్రైస్తవ్యంలో అందరినీ సమానంగా చూస్తారు, అందుకే వెళ్తున్నారు. లేదా ఇంతకుముందు కొంతమంది ముస్లింలకు కూడా వెళ్ళారు, వారికి నచ్చి వెళ్ళారు. అసలు ఏ మతము లేకుండా అయినా ఉంటారు, వాళ్ళ ఇష్టం అది. యూజ్లెస్ ఫెలోస్ అనేదానికి మీరెవరు? ఇది చూశారా మీరు? శ్రీమద్ భగవద్గీత శంకర భాష్యము. మేము రాసిన గ్రంథాలు కాదు సార్, ఇది మీ గ్రంథమే శంకర భాష్యము. ఇందులో నువ్వు రెండు వందల డెబ్బై ఏడో పేజీ ఏమంటున్నారంటే, నన్ను ఆశ్రయించు, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్తున్నాడు, నన్ను ఆశ్రయించి పాప జన్ములు కూడా వారెవరంటే స్త్రీలు, వైశ్యులు, శూద్రులు. అంటే జన్మత కొంతమందిని పాప జన్ములు, నీచ జన్ములు అని ముద్ర వేస్తున్నారు కదా. ఇది ఎక్కడి నుంచి, ఎక్కడి సమానత్వం ఇది? మనుషుల్ని మనుషులుగా మీరు చూస్తున్నారా? పాప జన్ములు కూడా అంటే వారెవరు? స్త్రీలు, వైశ్యులు, శూద్రులు. అంటే వీళ్ళని పాప జన్ములని పుట్టుకతోనే మీరు ఎలా ఆపాదిస్తారు? ఆ కింద ఉంటుంది. సరే అందరినీ అంటుంటే ఓకే, సరే అందరినీ పాప జన్ములు అంటున్నారని ఒప్పుకోవచ్చు. కానీ కింద కింద ముప్పై మూడో శ్లోకంలో మరి పుణ్యజన్ములైన బ్రాహ్మణుల మాట, బ్రాహ్మణులేమో పుణ్యజన్ములు అయిపోతారు, మిగతా వాళ్ళంతా పాప జన్ములు, నీచ నీచ జన్ములు అవుతారు. ఇది ఎలా? ఇందులో సమానత్వం ఎక్కడుంది? ఇంత నీచంగా మిగతా మిగతా వాళ్ళని చూశారు కదా మీరు. అంటే మీ కింద ఉండే మీ యొక్క నలుపు కనపడదా మీకు? చాతుర్వర్ణ వ్యవస్థ మీకు కనపడదు, అంటరానితనం మీకు కనపడదు, స్పృష్టత మీకు కనపడదు.
వితంతులు హీనంగా చూడడం మీకు కనపడదు, సతీ సహగమనం మీకు కనపడదు, దేవదాసి వ్యవస్థ మీకు కనపడదు, ఆడపిల్లను చంపిన వ్యవస్థ మీకు కనపడదు. రైట్? ఇంత జాడ్యాలు మీ దగ్గర పెట్టుకొని మీ దగ్గర ఉండండి అంటే ఎలా ఉంటారు? మనుషులేమో ఊరి బయట పెట్టారు, ఊర్లలోకి రానిలేదు, గుడిలోకి రానిలేదు. ఈవెన్ ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ, ఆ, దేవుని యొక్క విగ్రహం వాళ్ళ రూట్లోకి తీసుకెళ్లరు, వాళ్ళు గుడిలోకి వస్తామన్న రానీరు. బుల్లెట్ నడుపుతున్నాడని చేతులు నరికేశారు రీసెంట్ గా తమిళనాడులో. మొన్న తెలంగాణలో అయ్యప్ప మాల వేసుకున్నారని మీ ధర్మం వాళ్ళనే గుడిలోకి రానిలేదు. శూద్రులు వంట వండితే తినద్దు అని చెప్తారు, శూద్రులు కూర్చోకూడదు మీ ముందని చెప్తారు, శూద్రులు మాట్లాడకూడదు అని చెప్ప చెప్తారు, శూద్రులు వే- వేదం వింటే చెవిలో సీసం పోయాలని చెప్తారు. ఆడవాళ్ళని కూడా అంతే హీనంగా చేశారు. ఇంత దరిద్రం చేసి మీరు ఇంత నీచాలు చేసి మా ధర్మంలో ఉండండి, ఇది తల్లి లాంటిది. తల్లి అందరినీ ఒకే మాదిరి చూస్తుంది కానీ ఒకరిని ఊరి బయట ఒకరి ఊర్లో గుడి లోపల పెడుతుందా సార్? Gangadhar శాస్త్రి గారు, జ్ఞానం ఎక్కువ అయిపోయింది మీకు, కొంచెం చెక్ చేయండి పుస్తకాలు కూడా. రైట్? మరి మేము వెళ్ళే మా బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అంటే, మేము అనేక మంది మీరన్నట్లు మత మార్పిడి అనుకోండి. యాక్చువల్గా హిందూ అనేది మతం కాదంటారు, హిందూ అనేది ధర్మం అంటారు, మళ్ళీ మీరే మతం అంటారు. హిందూ అంటే అర్థం ఏమంటే ఈ దేశంలో ఎవరూ చెప్పలేకున్నారు. R T I R T I right to information act ప్రకారం అడిగితే దానికి కూడా సమాధానం లేదు. అలహాబాద్లో ఏదో ఒక హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏమంటే హిందూ అనే పదానికి మీనింగే లేదు అని. మరి హిందూ అని ఎట్లా అంటారు మీరు? హిందూ అనేది సింధు నది నుంచి ఒక ప్రాంతం నుంచి ఒక ఒక జియోగ్రఫికల్ పర్స్పెక్టివ్ లో నుంచి వచ్చిన పేరు అది. దాన్ని తెచ్చి మీరు మతం అంటారు ఎందుకు? ఆ, అంబేద్కర్ గారు నేను పుట్టే హిందూగా పుట్టాను కానీ అది నా చేతుల్లో లేదు, కానీ చావడం మాత్రం హిందువుగా నేను చావనని నేను మతం మార్చుకున్నారు, బౌ బౌద్ధంలోకి వెళ్ళారు. మరి ఆయన కూడా యూజ్లెస్ ఫెలో అంటారా మీరు? అనేక మంది మతం మార్చుకున్నారు, వాళ్ళందరినీ హిందూ యూజ్లెస్ ఫెలోస్ అంటారు. విదేశాల్లో ఉండే కొంతమంది హైందవ్యానికి ఆకర్షితులై హైందవులుగా మారుతున్నారు, ఈ ధర్మాన్ని ఫాలో అవుతున్నారు. మరి వాళ్ళు ఆ మతం నుంచి ఈ మతంకి వచ్చారని మీరు వాళ్ళను కూడా యూజ్లెస్ ఫెలోస్ అనే ధైర్యం మీకుందా? మరి ఇస్కాన్ వాళ్ళు విపరీతంగా మత ప్రచారం చేస్తుంటారు, భగవద్గీత పంచుతుంటారు, విదేశాల్లో కూడా వారి ఆ, ధర్మాన్ని ప్రచారం చేసుకుంటున్నారు. అది తప్పంటారా మీరు? ఎవరికి ఎవరి ధర్మమైనా చెప్పుకోవచ్చు, వారి విశ్వాసాలు చెప్పుకోవచ్చు, వారి దేవుని గురించి చెప్పుకోవచ్చు. కానీ ప్రలోభ పెట్టడం కానీ, ఫోర్స్ పెట్టడం కానీ, గర్వాపసి అని బలవంతంగా బొట్లు పెట్టడము, జై శ్రీరామ్ అనిపించడం అవి తప్పు. అవి మీ కళ్ళకు కనిపించడం లేదా?
ఎందుకు క్రైస్తవం లేక అనేక మంది వచ్చారంటే గలతీల పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు అందు మీరందరూ ఏకముగా ఉన్నారు, అందరూ సమానము. మరి ఇటువంటి ఇటువంటి వాక్యాలు మీ మీ ధర్మంలో మీరు చూపిస్తారా? అందరూ సమానము అని చూపిస్తారా? యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనము, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుని పిల్లలు, మేము దేవుని పిల్లలము అనే ఆధిపత్యం మాకుంది, మేమందరం సమానము. చర్చికి వచ్చిన వచ్చిన తర్వాత అందరం సమానము, అందరం ఒకటే అనే భావం మాకుంది. మరి మీకుందా అది? ఇటువంటి వచనాలు మీ ధర్మంలో మీరు చూపిస్తారా? ఆ సమానత్వం మీరు చూపించగలరా సార్? Gangadhar శాస్త్రి గారు, యూజ్లెస్ ఫెలోస్ అనేది కాదు, యూజ్లెస్ ఫెలోస్ అని తప్పుడు మాటలు మాట్లాడేది కాదు సార్. ఎందుకు వెళ్తున్నారో, మీ ధర్మాన్ని చీకొట్టి ఎందుకు వెళ్తున్నారో, మీ ధర్మం నచ్చక ఎందుకు వెళ్తున్నారు, ఆ ధర్మంలో ఏం లోపాలు ఉన్నాయి, ఏం సరి చేసుకోవాలి అనేది ఇప్పుడన్నా చూడండి. వెళ్ళిన వారి మీద అక్కసు వెళ్ళగట్టేది కాదు. యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో సాక్షాత్తు దేవాది దేవుడు మీరు నా స్నేహితులు అంటున్నాడు. ఓకే, పదహైదవ అధ్యాయము పదహైదవ వచనము, మిమ్మను దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను అని చెప్తున్నాడు. ఇంత గొప్ప ధన్యత భాగ్యము బైబిల్ మాకిచ్చింది, క్రైస్తవ్యం మాకిచ్చింది. అందుకే మేము క్రైస్తవ్యంలోకి వెళ్ళినాము. మీకేంటి బాధ? మీకేంటి బాధ? మీరు వచ్చి మీ మీరు ఉత్తమోత్తములు కదా, బ్రాహ్మణోత్తములు కదా, భూమి మీద దేవుళ్ళు కదా. మీరు వచ్చి ఒక గిరిజన ప్రాంతంలోకి, ఒక హరిజనుల ఇంటికి వచ్చేసి, లేదంటే బడుగు బలహీన వర్గాల్లో ఇంటికి వచ్చి వాళ్ళతో కూర్చొని మాట్లాడి భోంచేయగలరా? మీరు వాళ్ళతో కొద్దిసేపు గడపగలరా? ఇలా అందరితో మీరు చేపించగలరా? ఆ ఆ వ్యత్యాసం మీకుంది, ఆ భేదాభిప్రాయం మీకుంది, ఆ అస్పృశ్యత మీరు ఫాలో అవుతున్నారు, అంటరానితనం మీరు ఫాలో అవుతున్నారు. మనుషులను పుట్టుకతోనే వారి ముఖాల మీద బ్రాండ్ వేసి ఊరి బయట పెట్టారు. కాబట్టి నిజమైన సత్య సత్యమైన దేవుడైన యేసుక్రీస్తు దగ్గరికి, సమానత్వాన్ని స్వేచ్ఛను చూపించే యేసుక్రీస్తు దగ్గరికి లక్షల మంది వచ్చారు, వస్తూనే ఉంటారు. అది సత్యం. కాబట్టి మీరు యూజ్లెస్ ఫెలోస్ ఎవరో, ఎవరి సైడ్ ఉన్నారో మీరు చూసుకోండి. యూజ్లెస్ ఫెలోస్ అంటే పనికి మాలిన వాళ్ళను, పనికి మాలిన పద్ధతులు ఆచారాలు పెట్టి మనుషుల్ని ఘోరంగా నీచంగా చూసిన వాళ్ళు ఎవరో ఫస్ట్ అది తెలుసుకోండి సార్. ఆ తర్వాత టీవీల ముందుకొచ్చి, స్టూడియోల ముందుకొచ్చి, మైకుల ముందుకొచ్చి మీ ఉపన్యాసాలు ఇవ్వండి. అర్థమైందా sir? Thank you very much.